Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మన ఇంట్లో ఎప్పుడూ సిరి సంపదలు వెలజ వెదజల్లాలన్నా, అలాగే మనకు లక్ష్మీదేవి కటాక్షం పరిపూర్ణంగా ఉండాలన్నా, అంతేకాకుండా ఇంట్లో ఎలాంటి చీకులు, చింతలు, కష్టాలు అలాంటివి ఏమీ ఉండకుండా, ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులతో ఏ ఇల్లు అయితే బాధపడుతూ ఉంటుందో వాళ్ళందరూ కూడా రేపు vaikunta ekadasi రోజు ఇప్పుడు చెప్పబోయే దీపం అనేది పెట్టినట్లయితే మీకున్న దరిద్రాలు, అష్ట చిక్కులు, సమస్యలు అన్నీ తొలగిపోయి సిరి సంపదలతో సంతోషంగా ఒక జీవించే ఒక మంచి మార్గం అని కూడా చెప్పుకోవచ్చండి. రేపు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశిని కూడా అంటారు. ఈ ముక్కోటి ఏకాదశిన మనం వెంకటేశ్వర స్వామి ముందు ఇప్పుడు చెప్పబోయే దీపం అనేది పెట్టండి. యాజ్ యూజువల్గా వెంగ ముక్కోటి ఏకాదశి అంటేనే చక్కగా మనం ఇంట్లో పూజ అనేది చేసుకుని తర్వాత గుడికి అనేది కూడా వెళ్తూ ఉంటాం. అలాగే ఈ ఇప్పుడు చెప్పబోయే మీరు యాజ్ యూజువల్గా ఎలా పూజ చేసుకుంటారో అలాగే చేసుకోండి. ఎక్స్ట్రా ఈ దీపం అనేది పెట్టుకోండి, తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుందండి. చాలామంది పిండి దీపం కూడా పెడుతూ ఉంటారు. పిండి దీపం పెట్టుకున్నా కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ అద్భుతమైన మనకు సిరి సంపదలు, ఎనలేని సంపద అని అందించే ఈ దీపం తప్పకుండా అందరూ కూడా పెట్టుకోవాల్సిన ఒక మంచి రోజు మనకు వచ్చింది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే ఈ vaikunta ekadasi, ఏకాదశి అంటేనే మనం వెంకటేశ్వర స్వామికి ప్రతీకగా ఒక పూజించుకునే రోజు. అందులో ఈ vaikunta ekadasi శనివారం కలిసి వచ్చింది, అద్భుతమైన రోజు. ఈ శనివారం కలిసి వచ్చిన ఈ వైకుంఠ ఏకాదశిని ఎవ్వరు కూడా వదులుకోకుండా మంచిగా ఆ వెంకటేశ్వర స్వామిని, ఆ శ్రీనివాసుని ఆరాధిస్తే లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువై ఉంటుందండి. కాబట్టి మీకు మీ స్తోమతకి ఎలా చేసుకుంటారో, మీరు ఎలాగైతే ఆనవాయితీగా చేసుకుంటారో, మీరు ఎలా వెంకటేశ్వర స్వామిని ఇష్టపడి పూజించుకుంటారో అలాగా చక్కగా పూజించుకొని ఎక్స్ట్రాగా ఈ దీపంతో ఆరాధన అనేది చేసినట్లయితే అద్భుత ఫలితం అనేది మీకు ఉంటుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, దోషాలు ఏదున్నా సరే చెడు అనేది లేకుండా పరారైపోతుంది. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు, అప్పులతో ఎవరైతే బాధపడుతుంటారో వాళ్ళందరూ కూడా మంచి సంతోషాన్ని కలిగించే ఒక దీపం అని చెప్పుకోవచ్చు. మామూలుగా మనం వెంకటేశ్వర స్వామికి చక్కగా పూజ చేసుకుంటాం. పటాలు, వెంకటేశ్వర స్వామి పటంకి పసుపు గుడ్డ బట్టేసి పటం పెట్టుకొని చక్కగా అలంకరించుకొని ఏదో ఒక నైవేద్యం, పరమాన్నం కానివ్వండి, దద్దోజనం కానివ్వండి, ఏదో ఒక అప్పాలు కానివ్వండి ఆయనకి సమర్పించుకొని మనం దీపం ధూపం ఆరాధన అనేది ఇచ్చేసి చక్కగా ఆయన్ని వేడుకొని పూజ చేసుకుంటాం. ఎక్స్ట్రాగా ఈ దీపం అనేది పెట్టుకోండి. ఇక ఆ దీపం ఏంటి అంటే మనం ప్రమిదతో దీపాలు పెట్టాలండి. మనం మీరు చక్కగా పిండితో దీపం పెట్టినా సరే, అలాగే కాంక్షమ్మ దీపం వెలిగించిన, పక్కన దీపారాజ కుందెలతో వెలిగించిన ఏ దీపమైనా పెట్టుకోండి. ఎక్స్ట్రాగా ప్రమిదలో దీపం అనేది పెట్టండి. కొత్త ప్రమిదలు అయితే ఇంకా శ్రేష్టం. లేదు ఆల్రెడీ మనకు మనం పూజలో యూజ్ చేసుకుంటున్నామండి అంటే అవి చక్కగా కడుక్కొని పసుపు కుంకుమ అర్చించుకొని ఈ కొబ్బరి నూనెతో దీపం పెట్టాలి. కొబ్బరి నూనె పోసుకోండి ఆ ప్రమిదలో. ఆ ప్రమిదలో కొబ్బరి నూనె పోసుకున్న తర్వాత ఒక నాలుగు యాలకులు, అలాగే ఒక నాలుగు లవంగాలు, ఒక నాలుగు చిన్న బిళ్ళలు ఉంటాయి కదా పచ్చకర్పూరం, వీటిని మెత్తగా నలగొట్టుకోండి. నలగొట్టుకొని ఈ కొబ్బరి నూనెతో దీపం పెడతారు కదా, ఆ దీపంలో అనేది వేయండి. అంతేకాకుండా తులసి ఆకు, తులసి ఆకు అనేది కూడా ఒక్కొక్క దీపంలో ఒక్కొక్క ఆనక అనేది తర్వాత వెలిగించిన తర్వాత వేయండి. ఆ సుగంధ పరిమళాలతో ఆ దీపం వెలుగుతుండగా ఎంతో లక్ష్మీదేవి ఆస్వాదించి వెంకటేశ్వర స్వామిని ప్రసన్నం చేసి మనకు లక్ష్మీ కటాక్షం అనేది పరిపూర్ణంగా పెట్టిన వాళ్ళకి ఆ ఇంటిలో వెలిగే వెలుగు, ఆ సువాసనలకి లక్ష్మీదేవి స్థిరంగా కొలువై ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం పరిపూర్ణంగా మనకు ఉండాలంటే నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, నాలుగు బిళ్ళల పచ్చకర్పూరం వీటిని మెత్తగా నలగొట్టి పెట్టుకొని కొబ్బరి నూనెతో దీపం పెట్టి తర్వాత మీరు ఆ దీపంలో వేయాల్సి ఉంటుంది. అలాగే తులసి ఆకులు, తులసి ఆకులు కూడా ఒక్కొక్క తులసి ఆకు అనేది దీపంలో వెలిగించి వేయించి చాలా మంచిది. అలాగే ప్రసాదం చేస్తారు కదండి మీరు, వెంకటేశ్వర స్వామికి ప్రసాదం ఏదైనా పెడతారు కదా, పరమాన్నమో లేకపోతే అటుకులతో పాయసము, లేకపోతే ఏదైనా సరే ఒక లడ్డూలో ఏదో ఒకటి పెడతారు కదా, పెరుగు దద్దోజనం, అలాంటి ప్రసాదాలు పెట్టినప్పుడు ప్రసాదం అంతా చేసేసిన తర్వాత అందులో కూడా ఒక నాలుగు తులసి ఆకులు అనేది వేయండి. వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరం. లక్ష్మీదేవి స్వరూపమైన ఆ తులసి దళాలంటే ఆయనకి ఎంతో ప్రీతి. కాబట్టి ఒక నాలుగు తులసి దళాలు అనేది ప్రసాదంలో కూడా వేయండి. మీ ఇంట్లో కానీ తులసి చెట్టు తులసి చెట్టు కానీ ఉంటే తులసి చెట్టు ముందు కూడా దీపం అనేది పెట్టండి, మంచి విశేషం. తులసి చెట్టుని పూజ చేసే వాళ్ళు తప్పకుండా పెట్టుకుంటారు. లేదు మా పెరట్లో ఉంది, మేము ఎప్పుడు పూజ చేయ మామూలుగా పెరట్లో ఉంటుంది అనుకుంటా అనుకున్న వాళ్ళు కూడా ఒక రెండు రాళ్ళు పెట్టేసి అంటే ఆరిపోకుండా అక్కడ పెరట్లో కూడా రేపు మాత్రం తప్పకుండా దీపారాధన అనేది తులసి ఆ తులసి మొక్క కొంత కూడా దీపారాధన అనేది చేయండి. ఈ విధంగా ఈ ప్రమిదతో కొబ్బరి నూనెతో దీపం పెట్టి మనం సుగంధభరితమైన యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం వేసి దీపం వెలిగిస్తే అత్యంత పుణ్యం అనేది కలుగుతుంది. అంతేకాకుండా మనకున్న ఆరోగ్య సమస్యలు, ఆ ఇంట్లో ఎవరికైతే ఆరోగ్య సమస్యలు ఉంటాయో అవి తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు ఇలాంటివన్నీ లేకుండా ఆ ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుంది. తప్పకుండా మనకు శనివారం vaikunta ekadasi వస్తుంది కాబట్టి ఎవ్వరు కూడా ఈ రోజును వదులుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దీపం అనేది పెట్టకుండా ఆపద్దు. ఉదయం పెట్టుకోండి, అలాగే సాయంత్రం కూడా పెట్టుకోండి. సాయంత్రం కూడా ఈ యాలకులు అవి దంచి పెట్టుకొని ఆ దీపంలో అనేది వెలిగేలా చూసుకోండి. ఆ దీపం ఎంతవరకు వెలుగుతుందో అంతవరకు వెలిగి వెలిగిన తర్వాత కొండెక్కిన తర్వాత దానికే దాన్ని కొండెక్కి కొండెక్కినిచ్చేద్దాం. ఇలా ఆ వెలుతురులో ఆ ఇల్లు దగదగ మెరిసిపోయేంత ఆర్థి ఆర్థికంగా ఆర్థిక పరంగా మంచి స్థాయిలో ఉండేలా ఆ వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుడి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. తప్పకుండా vaikunta ekadasi మీకు అందరికీ మంచి ఆశీర్వాదం ఇవ్వాలి శ్రీనివాసుడు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.